కడప జిల్లాలో కడపలో ఉండే ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ఆ సెంట్రల్ ఆఫీసు, హెడ్ ఆఫీసు కడపలో ఉంది. గ్రామీణ బ్యాంకు హెడ్ ఆఫీసు ఆ కడపలో ఉండే ఆఫీసును అమరావతికి మార్చాలి అని ఒక పెద్ద ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. అక్కడ ఉండేది మన ఆఫీసు, కొన్ని దశాబ్దాలుగా అక్కడుండే ఆఫీసు కడపలో ఉంది అంటే కొంత వందల మంది అక్కడ బతుకుతారు. కానీ దాన్ని అక్కడి నుంచి తీసుకుపోయి ఎక్కడో పెట్టాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తున్నాయి. దానికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం ఈరోజు రాయలసీమలో జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన బ్యానర్ను మొదట ప్రదర్శించాల్సిందిగా, ఈ బ్యానర్ అంటే రెండు మాటలు ఇక్కడ ఉండేది కాదు. ఇది కడపలో ఉండే, రాయలసీమలో ఉండే ప్రజలందరూ కూడా అరే ఎందుకు ఇట్లా జరుగుతా ఉంది అని బాధపడుతున్న బాధ ఇది. ప్రతినిధులైనా విని అది చంద్రబాబు చెప్పి దాన్ని ఏమైనా ఆపుతారేమో అనేది ఒక ఆశ. అందుకే ఈ బ్యానర్ ఇక్కడ ప్రదర్శిస్తున్నాం. మిత్రులారా, మీ అందరికీ నేను ఒక స్లోగన్ ఇస్తాను, మీరందరూ కూడా దాంతో గొంతు కలపాలా. నేను కడప హక్కు ఉక్కు అంటాను, మీరు సీమ హక్కు అనాలా. కడప ఉక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు. ఈ మాటలు నిజంగా వినాల్సింది మనం అందరం చాలా రోజులుగా ఉంటున్నాం. ఇక్కడంతా చుట్టూ జమ్మలమడుగు ప్రజలు చాలా మంది బస్సులో ఉన్నవాళ్ళు అందరూ వింటున్నారు, విద్యార్థులు మీకు అందరికీ తెలుసు. కానీ ఈ మాట వినాల్సింది ఢిల్లీలో ఉండేవాళ్ళు. మనకు నిజంగానే కేంద్ర ప్రభుత్వం మాట ఇచ్చినట్టుగా ఈ ప్రాంతానికే ఒకవేళ జమ్మలమడుగుకే ఉక్కు పరిశ్రమ వచ్చుంటే 1,00,000 మందికి ఈరోజు ఉద్యోగాలు వచ్చేవి. 1,00,000 మందికి. 1,00,000 మంది అంటే కడప జిల్లా వాళ్ళు ఒక్కరే కాదు, మొత్తం రాయలసీమలో ఉండే జనమందరూ కూడా ఆ కడప ఉక్కు వల్ల, ఆ జమ్మలమడుగు ఉక్కు వల్ల, లేదంటే కడపలో ఎక్కడ పెట్టినా ఆ ఉక్కు వల్ల ఉపయోగపడేది అదంతా కూడా. కానీ మనకు హక్కుగా ఉన్నది. ఎందుకు హక్కు అంటున్నాం? మనం ఏదో ఊరికే మనకు ఆశపడి కావాలి అని అడగటం కాదు. ఈ రాష్ట్రాన్ని చీల్చిన పార్టీలు బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలన్నీ కూడా పార్లమెంటులో ఏం చెప్పినాయంటే, ఉక్కు పరిశ్రమ కడపలో పెడతాము అని చెప్పి వాళ్ళు మనకు ఆశ కల్పించినారు, చెప్పినారు. దాంట్లో చెప్పడమే కాదు, పార్లమెంట్లో చెప్పడమే కాదు, చట్టంలో రాసినారు. అంటే చట్టంలో ఏదన్నా రాసినారు అంటే అది హక్కు అనమాట మనకు. అంటే మనకు ఉక్కు పరిశ్రమ ఇక్కడ రావడం అనేది ఎవరో దయాదాక్షిణ్యాలో లేకుంటే భిక్షమో కాదు, అది మన హక్కు. 10 ఏళ్లుగా ఆ హక్కు మాకు కావాలి, ఆ ఉక్కు పరిశ్రమ మాకు కావాలి అని మొత్తం రాయలసీమలో ఉంటున్న ప్రజలందరూ, కడపలో ఉండే ప్రజలందరూ అడుగుతున్నా కూడా వీళ్లకు చెవుడు, వీళ్ళకు వినిపించదు, కనిపించదు. అందుకే ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళ రాష్ట్ర మహాసభ నెల్లూరులో జరుగుతూ ఉంటే కడప ఉక్కు వాయిస్ ను మొత్తం అంతా వినిపించడానికి ఒక యాత్ర పెట్టుకొని వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఆ యాత్రలో పాల్గొనే అవకాశం నాకు ఇచ్చినందుకు నేను చాలా సంతోషపడుతూ ఉన్నాను. అదేవిధంగానే ఈరోజు మాటలతో ఉపయోగం లేదు, యాత్రలతో ఉపయోగం లేదు, ఉద్యమాలతోనే ఉపయోగం, ఉద్యమాలతోనే ఉపయోగం అని చెప్పి ఈశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళు నిరూపించినారు. ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక గొప్ప స్వాతంత్ర సమర యోధుడు, జీవితం అంతా ప్రజల కోసం త్యాగం చేసిన కమ్యూనిస్టు, ఆయన జీవితం ఉద్యమ జీవితం. అటువంటి ఉద్యమాలు మళ్ళా ఈరోజు అవసరం ఉంది. ఆ రకమైన ఉద్యమాలకు సిపిఎం చేస్తున్న ఈ యాత్ర దాన్ని అటువంటి ఉద్యమాలను ముందుకు తెస్తుందని చెప్పి ఆశిస్తూ, ఈరోజు గాంధీ మహాత్ముడు అమరుడైన రోజు. గాంధీ మహాత్ముడు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, హిందువులు ముస్లింలు మనుషులు ఎవరైనా ఒకటే కదా అన్నాడు. దాంట్లో తప్పే ఉంది. మనుషులంతా హిందువులైనా ముస్లింలైనా ఏ కులమైనా ఏ మతమైనా ఏ ప్రాంతమైనా ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా మనిషి అనేవాడు ఒకటే. కానీ ఆ మాట అన్నందుకు కొంతమంది మత దురహంకారులు, హిందూ మత దురహంకారులు, గాంధీని మించిన హిందూ ఇంకోళ్ళు ఉంటారా? గాంధీని మించిన రాముణ్ణి కొలిచే వాళ్ళు ఇంకోళ్ళు ఉంటారా? కానీ గాంధీని మనుషులంతా ఒకటే అన్నందుకు కాల్చి చంపారు. కాబట్టి ఇట్లా వాళ్ళ దేశంలో మనం ఉన్నాం. ఈ దేశాన్ని మార్చుకోవాల్సిన ఒక బాధ్యత కూడా మనందరి మీద ఉంది. ఈరోజు గాంధీ మెడలో పూలదండ వేయడం అంటే ఆ బాధ్యతను గుర్తు చేసుకోవడం. ఈరోజు ఈశ్వరెడ్డి మెడలో పూలదండ వేయడం అంటే మన హక్కులను సాధించుకోవడం. దీనికోసం మనం అందరం కూడా స్ఫూర్తిదాయకంగా పనిచేయాలని కోరుతూ నేను చివరిలో ఇంకోసారి ఈ స్లోగన్ ఇస్తాను, మీరు కూడా ఇవ్వండి. కడప ఉక్కు సీమ హక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు, కడప.